ఆకండి, నేను చూసుకుని అందుకే అంతట్లేదు. ఆగి కొట్టాను, అయినా తగిలింది. ఏ చెప్పాను ఇవి రిధములు, అందుకే బ్యాక్ వేసి పెట్టమన్నా వీటి. ఇప్పుడు వెరీ గుడ్. గుద్దు గుద్దు అంటారు ఇది. అది తీసురు క్లోజ్ చేయి, బాడీకి క్రాస్ పెట్టు, ఇంకా క్రాస్ పెట్టు, కొట్టు. వెరీ గుడ్. ఏం పర్లేదు, వస్తాను తగట్లేదు. ఇప్పుడు క్రాస్ పెట్టు. ఇప్పుడు బాక్సింగ్ ఎలా ఉండాలంటే ఇటు పక్క ఉండాలి మనిషి, గాడ్ ఇటు ఉండాలి. ఒకప్పుడు మనం ఇలా చేసేవాళ్ళం, అంటే ఇలా టార్గెట్ ఇస్తాం. ఇప్పుడు బాక్సింగ్ ఎలా మారింది, ఇలా మారింది బాక్సింగ్. ఇది టార్గెట్, దీని పంచుడు అంత రీచ్ అవుతాడు, దీనికి పంచ్ ఎంత రీచ్ అవుతుంది. టార్గెట్ ఇచ్చేస్తాను, పంచ్ కూడా రీచ్ కాము. ఇటు పక్క పంచ్ రీచ్ చేదా ఎక్కువ, ఇంకా టార్గెట్ కూడా క్లోజ్ అంటారు. ఓకేనా? బాడీ ఎప్పుడు క్రాస్ ఉండాలి. మనం ఒకప్పుడు బాక్సింగ్ ఎలా నేర్చుకున్నాను, ఇది బేసిక్ అంతేనా? ఇప్పుడు బేసిక్ ఎలా దీన్ని ఇలాగ చిన్నది ఇటు ఇటు క్రాస్ బాడీ చిన్నది ఇలా ఉన్నామా, పొద్దున వచ్చామా, ఇలా రెండు కాలు పెట్టుకుని అనక్కి, వాడు ముందుకు కూడా అనక్కి, క్లోజులు అంతే. అయ్యి చిన్నది క్లోజ్, లెఫ్ట్, వెరీ గుడ్. ఇంకా లేదు, ఇంకా వెరీ గుడ్. లెఫ్ట్ దులుపక గుద్దు గుద్దు
డాడీ నేను కొడతాను.
తిప్పుతున్నా తిప్పుతున్నా. ఏమా
లేదు లేదు.
ఇప్పుడు బాబా దగ్గర ఆడి ఆడుకో, తిప్పక తిప్పుతాను తిప్పుతాను తిప్పుతాను.
రా ఇలా రా.
లేదు రాలేదు రాలేదు రాలేదు, ఆగిపోయింది అక్కడ. క్లోజ్ రైట్ కొట్టు, రైట్ కొట్టు. దీంతో పని లేదు, ఎందుకు కొడుతున్నారు దీనికి? నువ్వు ఇలా చూపించి ఎందుకు కొడుతున్నారు దీన్ని? దీని బుక్ మీద అంటించి ముందు అక్కడ ఉండాలి, అది వచ్చిందే చెప్తూ కొడతాను. బాడీకి క్రాస్ పెట్టి క్లోజ్ చేస్తాము, కొట్టు. మళ్ళీ తిప్పుతున్నా దీనికి. దీన్ని ఈ చేసావా నాకు సిగ్నల్ వచ్చేస్తుంది.
రా, అలాగ అనకూడదు, తప్పు. బయటకు వచ్చాం కదా, అలా చెప్పు.
నువ్వు ఏం మాత్రం ఇలా అన్నావా నాకు తెలిసిపోతుంది, ఇక్కడ రైట్ కొడుతున్నాడు రాని. ఇప్పుడు ఇలా ఉన్నాను కనబడుతుంది ఏదైనా అయ్యో. ఇప్పుడు కార్డు పెట్టేస్తాను ముందు. నువ్వు చేసిన రైట్ కొడితే ఏం చేస్తావు? దీన్ని చూపిస్తే బాణం నేను ఎందుకున్నా ఎలాగ ఉన్నావు నీకు తెలియదు. నేను చెప్తున్నది చిన్నది ఏం మాత్రం అయినా సరే అవతల తక్కువ పట్టేస్తాడు. 2 సార్లు బ్లాక్ చేసి 3 సార్లు కౌంటర్ కొడతాడు, ధమ్ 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 అంటారు. కొట్టు రైట్.
ఏ వెళ్ళకూడదు, రా రా ఇటు.
అమ్మాయి లేట్ పక్కన కింద తగ్గుతుంది. లేక ముందు చేయి, వెనక్కి ఎత్తాను.
కిందనైతే కొట్టాలి. నేను అప్పటికని చెప్పలేదు, నేను చెప్తాను, ఇప్పుడు చెప్పలేదు. 1 2 రా. వీడు ఎక్కడో బుర్రెట్టుకుంటున్నాడు. కింద తగులు పంచులు కౌంట్ పైన పడతాడు. 1 2 1 2 నాకేం తగ్గట్లేదు లేదు. కొట్టు కొట్టరా, కొట్టు పొడిసేస్తాను కింద. ఇయ్యి ఇంకోటి 1 2 లెక్క రావాలి ఇక్కడికి. ఈ తుంచి తిరగాలి అక్కడ మనకి ఇలా వండుకోవాలి, ఇలా తిరగాల. అంటే అంత బలం వస్తుంది దానికి, అప్పుడు బలం వస్తుంది. కొట్టు తీయమని అంటే ఇంచుకోవాలి వెనక్కి. ఇవ్వనా పొజిషన్ కానీ ఓకేనా? కొట్టు చూపిస్తున్నావు, ఇది ఒకటి పొజిషన్. కొట్టు లేదు తగలదు. లెగ్ అవుట్ తీయాలి. లెఫ్ట్ తీయదు, లెఫ్ట్ తీయ నేర్చుకోండి, లెఫ్ట్ తీయ నేర్చుకోండి. Left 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 right. 1 2 1 2 1 2 1 2 1 2 left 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 right right. 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 left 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 left.